పాన్ ఇండియా సూపర్ స్టార్తో పోటీ పడి మెగాస్టార్ చిరంజీవి గెలవగలడా? ఇప్పుడు ఇది చాలా హాట్ టాపిక్గా మారిపోయింది. చూడండి, జనవరి 9వ తారీఖు ప్రభాస్ సినిమా రాబోతోంది, రాజాసాబ్. మారుతి డైరెక్టర్, అంతేకాకుండా తమన్ మ్యూజిక్ డైరెక్టర్. ఈ సినిమా గురించి మాట్లాడాలి అంటే గంటలు గంటలు మాట్లాడవచ్చు. ఎందుకు గంటలు గంటలు మాట్లాడవచ్చు అంటే, చూడండి, ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి 800 కోట్లు. ఒకవేళ రెమ్యునరేషన్లన్నీ తీసేసిన 300 కోట్లు తీసేద్దాం. ఒకవేళ రెమ్యునరేషన్లకి కేవలం 500 కోట్లు సినిమా బడ్జెట్కే పెట్టారు. నేను ఎందుకు హ్యూజ్గా రెమ్యునరేషన్ తీసేశాను అంటే, ఈ మధ్య ప్రభాస్ గారు 150 కోట్లు తీసుకుంటున్నారు, 200 కోట్లు తీసుకుంటున్నారు, ఇలా రకరకాల వాదనలు వినపడుతున్నాయి. సరే, ఎన్ని రకాలన్నా వినపడని, ప్రభాస్కు ఒక 200 కోట్లు, ఆ మారుతికి ఒక 10 కోట్లు, 10 కోట్లకు మించి అయితే మారుతికి ఇప్పుడు మార్కెట్ లేదు, తమన్కు ఒక 5 కోట్లు, ఇలా ఎంతమందికి ఎన్ని రెమ్యునరేషన్లు తీసేసినా 300 కోట్లు పోతే 500 కోట్లు కేవలం సినిమా మేకింగ్కే ఖర్చు పెట్టారు వాళ్ళు. ఇంకా మనశంకర వరప్రసాద్ 12వ తారీఖు రాబోతున్నటువంటి సినిమా ఇది. అనిల్ రావిపూడి డైరెక్టర్. ఈ సినిమా గురించి మనం మాట్లాడాలి అంటే పెద్దగా మాట్లాడాల్సిందంటూ ఏముండదు. నయనతార హీరోయిన్, అంతవరకు మాత్రమే మనం మాట్లాడగలం. కాకపోతే అనిల్ రావిపూడి ట్రీట్మెంట్, అతను ఒక ఎంటర్టైన్మెంట్ని మాత్రమే నమ్ముకుంటాడు, అందులో ఇంకా బయటికి రాడు. అవుట్ అండ్ అవుట్ కామెడీనే తీసేస్తాడు సినిమాని, ఎక్కడా రాజీ పడడు కామెడీ తీయడంలో. స్టార్టింగ్ ఇంకా ఎండింగ్ వరకు కామెడీ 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 అంటూ వచ్చేస్తాడు. ఇప్పుడు ఇక్కడ తీసుకుంటే, ఈ మనశంకర వరప్రసాద్లో తీసుకుంటే వీళ్ళు 120 ఇంకా 150 కోట్లు ఖర్చు పెడుతున్నారు అనే వార్తలు వినపడుతున్నాయి. రెమ్యునరేషన్లకే ఒక 100 కోట్లు వెళ్ళిపోతుంది అక్కడ. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవికి ఇవ్వాలి, ఇంతవరకు ఫ్లాపే లేని డైరెక్టర్ కాబట్టి అనిల్ రావిపూడికి కూడాను మెగాస్టార్కి ఎంత ఇస్తారో అంతే ఇవ్వాలి. ఇవన్నీ కాకోకుండా ఇంకా చిన్న చిన్న ఆర్టిస్టులు అందరికీ ఇవ్వాలి, మ్యూజిక్ డైరెక్టర్కి ఇవ్వాలి, కొరియోగ్రాఫర్కి ఇవ్వాలి, ఫైట్ మాస్టర్స్కి ఇవ్వాలి. ఓ 100 కోట్లు కూడా సరిపోదు వాళ్ళకి రెమ్యునరేషన్. సరే, మనం 100 అనుకుంటే కేవలం 50 కోట్లతో సినిమా తీశారు వాళ్ళు. Rajasaab తీసుకుంటే 500 కోట్లు, అంటే 10 రెట్లు తక్కువ. ఇంకా హీరోగా ఇమేజ్ అంటారా, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తీసేస్తే ప్రభాస్ గారికే భారీగా ఇమేజ్ ఉంది. ఇమేజ్ పరంగా తీసుకున్నా ప్రభాస్కి 10 రెట్లు ఎక్కువ ఇమేజ్ ఉంది చిరంజీవి కంటే. బడ్జెట్ పరంగా తీసుకున్నా 10 రెట్లు ఎక్కువ ఉంది.
ఇంకొక విషయం మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలి. పోయిన సంవత్సరం కూడాను ఇలాగే పోటీ పడ్డారు. ఇప్పుడు pan India director, pan India హీరోగా ముందుకొచ్చింది ఎవరు అప్పుడు అంటే చూడండి, రామ్ చరణ్ మరియు శంకర్. శంకర్ కూడా పాన్ ఇండియా డైరెక్టరే. త్రిబుల్ ఆర్తో మంచి హిట్ కొట్టాడు రామ్ చరణ్ కూడాను. వాళ్ళిద్దరూ కూడాను అదే సందర్భంలో పోటీకి దిగారు. ఆ టైంలో పోయిన సంవత్సరం సంక్రాంతికి చిరంజీవి కాదు కానీ బాలకృష్ణ దిగాడు పోటీలోకి. చూడండి, అక్కడ పాన్ ఇండియా సినిమా, ఇక్కడ బాలకృష్ణ దిగాడు. మధ్యలో వెంకటేష్ని పెట్టుకొని అనిల్ రావిపూడి కూడాను దిగాడు అప్పుడు. కానీ డాకు మహారాజ్ హిట్ అయింది. పాపం pan India director, pan India hero cinema utter flop అయింది. మామూలు ఫ్లాప్ కూడా కాదు, ఘోరమైన ఫ్లాప్. డాకు మహారాజ్ హిట్, సంక్రాంతికి వస్తున్నాం సూపర్ హిట్. పోయినసారి గెలిచాడు అనిల్ రావిపూడి. ఈ సంవత్సరం కూడాను అటువంటి పోటీనే ఉంది. చూడండి, రాజాసాబ్, మనశంకర వరప్రసాద్ ఈ రెండు సినిమాలే కాకోకుండా భర్త మహాశయులకు విజ్ఞప్తి అనుకుంటూ మన రవితేజ కూడా ఎంటర్ అవుతున్నాడు. చాలామంది మరీ ఘోరంగా చిరంజీవి గురించి మాట్లాడుతుంటే నాకు కాస్త బాధ అనిపించింది. ఎందుకంటే ఆయన ఒకప్పుడు మెగాస్టారే కదా అని. సరే, నేను ఇప్పుడు చెప్తున్నాను, మనశంకర వరప్రసాద్లో చిరంజీవి టాలెంట్ అంటూ ఏమీ ఉండదు. కేవలం అనిల్ రావిపూడి టాలెంట్, అతని స్క్రీన్ ప్లేనే ఉంటుంది. ఇప్పుడు మనం ఇంకా కలెక్షన్ల గురించి మాట్లాడుకుందాం. రాజాసాబ్ సినిమా వాళ్ళు ఓటీటీ రైట్స్ కానీ శాటిలైట్స్ రైట్స్ కానీ ఇవన్నీ ఎంత అమ్మినా థియేట్రికల్ బిజినెస్ వాళ్ళకు కూడాను 400 ఇంకా 500 కోట్లు జరగాలి. అంటే దాదాపుగా షేర్ అనేది 700 కోట్లన్నా రావాలి ఆ సినిమాకు. లేదంటే ఆ సినిమా ఫ్లాప్ టాక్ తెచ్చుకుంటుంది. మనశంకర వరప్రసాద్ సినిమా విషయానికి వస్తే వీళ్లకు కూడాను 70 ఇంకా 80 కోట్లు వస్తే చాలు థియేట్రికల్ బిజినెస్. ఓటీటీ, శాటిలైట్ అవన్నీ ఇంకొక 70-80 కోట్లు వస్తాయి, నిర్మాత సేఫ్. అంటే 80 కోట్ల రూపాయల థియేట్రికల్ బిజినెస్ జరిగింది అంటే షేర్ అనేది 110 కోట్ల దాకా వస్తే చాలు వీళ్ళకి. కలెక్షన్స్ కాదు, షేర్ రావాలి. షేర్ అనేది ఒక 110 కోట్లు వస్తే మనశంకర వరప్రసాద్ బయటికి పడిపోతుంది. ఈ తేడా అయితే ఉంది. కాకపోతే ప్రభాస్కి మొత్తం దేశం మొత్తం ఫ్యాన్స్ ఉన్నారు. బాహుబలి, మళ్ళీ సలార్, మళ్ళీ కల్కి, ఆదిపురుష్ చాలా తీశాడు పాన్ ఇండియా సినిమాలు. అందులో బాగా హిట్ అయిన సినిమాలు 3, బాహుబలి 2 పార్ట్లు కాబట్టి 4 అనుకోవచ్చు మనం.
సలార్ బాగా హిట్ అయింది, బాహుబలి బాగా హిట్ అయింది, కల్కి బాగా హిట్ అయింది. ఎటు కాకుండా హిట్ అయిన సినిమా సాహో, అది కూడాను కౌంట్లోనే ఉంది. మెగాస్టార్ చిరంజీవి విషయానికి వస్తే ఇంతవరకు పాన్ ఇండియా లేక అడుగు పెట్టలేదు. మనశంకర వరప్రసాద్ని పాన్ ఇండియా రేంజ్లో తీయాలి అనే ఆలోచన కూడా లేదు అని క్లియర్గా క్లారిటీగా చెప్పేశాడు అనిల్ రావిపూడి. నేను మన తెలుగు వాళ్ళకి నచ్చినట్లు, తెలుగుదనం ఉట్టిపడేటట్లు నేను తీశాను సినిమాని అని ఆయన చెప్పేశాడు. మొత్తానికి ఎలా తీసుకున్నా ఏ సినిమాకు ఉండాల్సిన ప్లస్లు ఆ సినిమాకు ఉన్నాయి. నేను మీకు ఆల్రెడీ చెప్పా కదా, 100 లేదా 110 కోట్ల కలెక్షన్లు వస్తే చాలు మనశంకర వరప్రసాద్కి. అదే తీసుకుంటే అక్కడ ఆ సినిమాకి 700-800 కోట్లు వస్తే కానీ లాభాల్లో ఉండరు. ఈ విధంగా మనం తీసుకుంటే ఈ సంక్రాంతికి గట్టి పోటీనే ఉంది. నా నమ్మకం అయితే నాకు అనిల్ రావిపూడి మీద ముందు ఇంకా నమ్మకమే. తక్కువ బడ్జెట్ కదా, ఏదో ఒక మాయ చేసి రీకవర్ చేసేస్తాడు. కానీ మారుతి రీకవర్ చేయగలడా లేదా అన్నదే సందేహం. మారుతి రేంజ్కి హెవీ బడ్జెట్, అది మామూలు బడ్జెట్ కాదు అది. ఇంతవరకు మారుతి ఏ సినిమాని కనీసం 100 కోట్ల బడ్జెట్తో కూడా తీయలేదు. అటువంటి మారుతి 800 కోట్ల బడ్జెట్ని ఎలా హ్యాండిల్ చేశాడు, ఏమిటి, ఇవన్నీ ప్రధాన అంశాలుగా మారుతున్నాయి. చూడండి, ఈ సంక్రాంతికి రాజాసాబ్ సినిమాకి కష్టాలున్నాయే కానీ చిరంజీవి సినిమాకు కష్టాలు లేవు. ఎందుకంటే పెట్టుబడి తక్కువ, రికవరీ పర్సంటేజ్ తక్కువ. ఇది మిత్రులారా రెండు సినిమాల్ని కంపేర్ చేస్తే నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్ చేయండి.